పద్మాక్షి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది అదే టైంకి సహస్ర అంబిక ఇద్దరు కూడా అటుగా వెళ్తూ ఉంటే సహస్ర ఇలా రా అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ పిలుస్తూ ఉంటారు ఇక సహస్ర పద్మాక్షి ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళగానే ఎలా ఉన్నావు సహస్ర నీకు పెళ్ళికల ఉట్టిపడుతుంది అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అంటూ ఉంటే సహస్ర సిగ్గుపడుతూ ఉంటుంది అవును అక్కడ కనిపించేది మీ చెల్లెలు కదా అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే అవును తను మా చెల్లెలే అని చెప్పి పద్మాక్షి చెప్తుంది మాకు ఎప్పుడు పరిచయం చేయలేదేంటి అని ఫ్రెండ్స్ అడగటంతో ఇప్పుడు పరిచయం చేస్తాను వసుదా ఇలా రా అని చెప్పి పిలవడంతో వసుద పక్కనే యమున కూడా ఉంటుంది వసుదా యమున ఇద్దరూ కలిసి పద్మాక్షి ఫ్రెండ్స్ దగ్గరకు వస్తారు తను నా చెల్లెలు వసుదా వసుదా వీళ్ళు నా ఫ్రెండ్స్ అని పద్మాక్షి పరిచయం చేస్తుంది ఇక దాంతో వసుదా పద్మాక్షి ఫ్రెండ్స్కి నమస్కారం చేస్తూ ఉంటుంది అవును మీ చెల్లెల పక్కన ఉన్నావుడెవరు అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు తన గురించి చెప్పడానికి అంత గొప్ప చరిత్ర ఏం లేదులే అని చెప్పి పద్మాక్షి చెప్తుంది తను మా వదినండి సహస్రకు కాబోయే అత్తగారు అని వసుధ చెప్తుంది అవునా ఆ విషయం చెప్పలేదేంటి పద్మాక్షి అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు సరేలే కానీ మీకు కాఫీ కావాలా టీ కావాలా అని చెప్పి పద్మాక్షి డైవర్ట్ చేస్తుంది ఏదైనా పర్వాలేదు అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ చెప్తారు వసుధ లక్ష్మిని కాఫీ తీసుకురమ్మని చెప్పు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది లక్ష్మి గెస్ట్లు వచ్చారు కాఫీ తీసుకురా అని వసతు చెప్తుంది సరే అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది ఇక కనక మహాలక్ష్మి గెస్ట్ల కోసమని కాఫీ రెడీ చేస్తూ ఉంటుంది ఇదేంటి కళ్ళు తిరుగుతున్నాయి ఉపవాసం ఫలితమేమో అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకొని కాఫీ తయారు చేసుకొని గెస్ట్ల దగ్గరికి వెళ్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి కరెక్ట్గా గెస్ట్లకి కాఫీ ఇచ్చే టైంకి కనక మహాలక్ష్మి కళ్ళు తిరిగి చేతిలో ఉన్న ట్రైని కింద పడేస్తుంది దాంతో కప్పులు కాఫీలు అన్నీ కూడా గెస్ట్ల మీద ఒలికి పడిపోతాయి చిచ్చి ఏంటి ఇలాంటి పని చేసావు నువ్వు అసలు పద్మాక్షి ఇలాంటి వాళ్ళను పనిలో ఎలా పెట్టుకున్నావు అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు ఇక దాంతో పద్మాక్షి కోపంగా కనక మహాలక్ష్మిని జుట్టుపట్టి పైకి లేపి చెంప మీద లాగి పెట్టి ఒక్కటిస్తుంది కళ్ళు నెత్తిని పెట్టుకొని తిరుగుతున్నావా కాఫీ ఇవ్వటం కూడా నీకు తెలీదా నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీస్తావా అని చెప్పి పద్మాక్షి కనక మహాలక్ష్మిని అంటూ ఉంటుంది అమ్మగారు కళ్ళు తిరుగుతున్నాయి అందుకే కాఫీ కింద పడిపోయింది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది కళ్ళు తిరిగేంత పనులు ఏం చేస్తున్నావే నువ్వు ఇంట్లో పనులన్నీ కూడా నీపైనే వేసుకొని ఇల్లంతా మోస్తున్నట్టు తెగ బిల్డప్ ఇస్తున్నావు అని అంబిక అంటుంది అమ్మగారు చిన్న పూజ చేసుకుంటున్నాను దానివల్ల ఉపవాసం ఉన్నాను అందుకే కొంచెం కళ్ళు తిరిగాయి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నీకు పెళ్ళి పెటాకులు లేవు నీకు పూజలేంటే అని సహస్రం అంటుంది దేవుణ్ణి కోరిక కోరటానికి వరం అడగటానికి సంబంధం ఏముంది సహస్ర అని చెప్పి వసదా అంటూ ఉంటుంది నువ్వు ఆగు సహస్ర ఇంకా కళ్ళు అప్పగించి అలా చూస్తున్నావేంటి ఇదంతా క్లీన్ చేయి అని చెప్పి పద్మాక్షి చెప్తుంది సరే అమ్మగారు అని కనక మహాలక్ష్మి అంటుంది లక్ష్మి నువ్వు వెళ్ళి పండుని పంపించు అని చెప్పి ఏమున చెప్తూ ఉంటుంది పండు లేడమ్మగారు బయటికి వెళ్ళాడు నేనే క్లీన్ చేస్తాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది ఇక కనకమహాలక్ష్మి క్లాత్ తీసుకొచ్చి అక్కడ పడిన కాఫీ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది యమున అలాగే వసుధ ఇద్దరు కూడా కనక మహాలక్ష్మి వైపు బాధగా చూస్తూ ఉంటారు ఇక కనక మహాలక్ష్మి అక్కడ అంతా కూడా క్లీన్ చేసి సారీ అండి నా వల్లే పొరపాటు జరిగింది అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్కు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది దానివల్ల మన మూడంతా కూడా డిస్టర్బ్ అయింది సారీయే పదండి నా రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి పద్మాక్షి చెప్తుంది ఇక అప్పుడే లక్ష్మి కిచెన్లో పనిచేసుకుంటూ ఉంటుంది సహస్ర లక్ష్మిని చూసి పూజలు పునస్కారాలు చేస్తున్నావా ఈరోజు నీతో ఎలా ఆడుకుంటానో చూడు అని చెప్పి సహస్ర మనసులు అనుకొని ఏ లక్ష్మి నీతో పనుంది ఇలా అని చెప్పి లక్ష్మిని లాక్కొని వెళ్తుంది నువ్వు ఇక్కడే ఉండు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సహస్ర లోపలికి వెళ్ళి చాలా బట్టలు తీసుకొచ్చి వీటన్నిటిని త్వరగా ఉతుకు అని చెప్పి కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది పండు బయటకు వెళ్ళాడు రాగానే వాషింగ్ మిషన్లో ఏపిస్తానమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది రోజు వాషింగ్ మిషన్లోనే కదా వేసేది అప్పుడప్పుడు చేతులతో ఉతికితే నీట్గా ఉంటాయి అని చెప్పి సహస్ర చెప్తుంది అర్జెంటుగా నాకు కావాలి పండుగ వచ్చే వరకు వెయిట్ చేయొద్దు ఇప్పుడే ఉతుకు అని సహస్ర కనక మహాలక్ష్మి దగ్గర కూర్చొని మరీ బట్టలన్నీ కూడా ఉతికిస్తూ ఉంటుంది ఇక మరోవైపు కనక మహాలక్ష్మికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి కనక మహాలక్ష్మి బట్టలు ఉతకడం పూర్తవగానే సహస్ర చాలా గిన్నెలు తీసుకొచ్చి కనక మహాలక్ష్మి ముందు వేసి వీటన్నిటిని శుభ్రం చేయి అని చెప్పి దగ్గర కూర్చొని మరి శుభ్రం చేపిస్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి కళ్ళు తిరుగుతూ ఉన్నా కూడా సహస్ర చెప్పిన పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది ఇక సహస్ర మాత్రం కనక మహాలక్ష్మి ఇబ్బంది పడుతూ ఉంటే పైశాచిక ఆనందం పొందుతూ ఉంటుంది ఇక మరోవైపు సహస్ర కాఫీ తాగుతూ కనక మహాలక్ష్మితో ఇల్లంతా కూడా క్లీన్ చేపిస్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి అలా ఇబ్బంది పడుతూ ఉంటే సహస్ర అదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఇక నైట్ అవుతుంది ఇంకా విహారీ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు విహారీని చూసి సహస్ర చాలా సంతోషంగా బావా అని చెప్పి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరికి వెళ్తూ ఉంటుంది ఇక విహారీని చూసిన అంబిక గారు ఇంటికి వచ్చారు ఎక్కడెక్కడ తిరిగి వచ్చారో కనుక్కోవాలి అని చెప్పి మనసులో అనుకొని అంబిక కూడా విహారీ దగ్గరకు వెళ్తూ ఉంటుంది ఇక సహస్ర విహారీకి ఎదురు వెళ్ళి విహారీని కౌగులించుకొని బావా నిన్ను కలిసి ఎన్ని రోజులు అవుతుందో అని చెప్పి అంటూ ఉంటే అదేంటి సహస్ర మొన్న మీరు చీరల కోసం వెళ్ళిన ఊరు నేను కూడా వచ్చాను కదా గుళ్ళో మనం కలుసుకున్నాం కదా అని చెప్పి విహారి అంటూ ఉంటాడు రెండు రోజులు అవుతుంది కదా బావా అయినా సరే నాకు చాలా రోజుల్లా అనిపిస్తుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది చూసావా విహారి నీ కాబోయే భార్యకి నువ్వంటే ఎంత ప్రేమో రేపు పెళ్ళయిన తర్వాత కొంగును కట్టేసుకుంటుందేమో అని చెప్పి వసుదా అంటుంది రేపు తనకు కాబోయే భర్తని కొంగును కట్టేసుకుంటుందిలే వసుదా అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది విహారి పెళ్లి పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి నువ్వు కూడా పెళ్లి పనుల్లో ఇన్వాల్వ్ అయితే బాగుంటుంది నువ్వు చూస్తేనేమో బిజినెస్ అని చెప్పి అటు ఇటు తిరుగుతున్నావు నువ్వు కూడా పెళ్లి రోజున వచ్చి గెస్ట్ లాగా వచ్చి మెడలో తాళి కట్టేసి వెళ్ళిపోతావా ఏంటి అని పద్మాక్షి అంటుంది చచా నేను ఎందుకు అలా చేస్తానత్తా అని చెప్పి విహారీ అంటాడు మాకు కూడా అలానే అనిపిస్తుంది విహారీ ఆఫీస్ పనులు వదిలేసి పెళ్లి పనులు చూసుకోవచ్చు కదా అని వసదా అంటుంది నా గురించి తెలిసి కూడా మీరు అలా మాట్లాడతారేంటి అత్తా ఈ మధ్య టూ మచ్ వర్క్ ఉంటుంది అని చెప్పి విహారీ చెప్తాడు నాన్న విహారీ ఈ ఆఫీస్ పనులన్నీ కూడా ఎప్పుడు ఉండేవే కదా ఇది నీ జీవితంలో జరిగే ముఖ్యమైన ఘట్టము దీనిలో నువ్వు కూడా పాల్గొంటే కనుక అందరూ సంతోషపడతారు అని చెప్పి యమున చెప్తుంది విహారి ఆఫీస్ వర్కులు చూసుకోవడానికి అంబిక ఉంది నేను ఉన్నాను ఒకవేళ అంబిక కుదరకపోయినా అన్నీ నేను చూసుకుంటాను నువ్వు ఇంట్లో ఉండి పెళ్లి వాళ్ళని చూసుకో అని చారుకేశ అంటూ ఉంటాడు మాయ నీకు ఇచ్చింది గోరంతా కానీ నువ్వు చెప్పేది కొండంతా ఆఫీస్ వర్క్ అంతా కూడా నువ్వే చేస్తున్నట్టు ఇంట్లో వాళ్ళందరూ అనుకునేలా చేస్తున్నావేంటి అని చెప్పి విహారి అంటాడు విహారి నా పరువు తీయకు అందరి ముందు అని చెప్పి చారుకేష్ అంటాడు విహారి ఇంతకే నువ్వు ముంబై ఎందుకు వెళ్ళావు విజయవాడ ఎందుకు వచ్చావు అన్న క్లారిఫికేషన్ నాకు ఇవ్వలేదు ఏదో ఇంపార్టెంట్ వర్క్ అనుకున్నాను నాకు కూడా చెప్పకుండా అంత సీక్రెట్గా ఉంచావు దేనికి సంబంధించింది అని అంబిక విహారీని అనుమానంగా అడుగుతూ ఉంటుంది అత్తేంటి ఇంత అనుమానంగా అడుగుతుంది తెలిసి అడుగుతుందా తెలియకుండా అడుగుతుందా నా పైన అనుమానం వచ్చిందా అని విహారి మనసులో అనుకుంటాడు అత్త దీనికి సంబంధించిందంతా కూడా మనం ఒకరోజు కూర్చొని క్లారిటీగా మాట్లాడుకుందాం అని చెప్పి విహారీ చెప్తాడు నాన్న విహారీ ఇప్పటికే బాగా అలసిపోయా వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి యమున చెప్తుంది సరే అమ్మా అని చెప్పి విహారి తన రూమ్లోకి వెళ్తూ కిచెన్లో ఉన్న కనక మహాలక్ష్మిని చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు ఇక మరోవైపు కనక మహాలక్ష్మి కిచెన్లో పని చేసుకుంటూ ఉంటే పండు కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మమ్మ తొందరగా వెళ్ళి స్నానం చేసి పూజ చెయ్యమ్మా విహారీ బాబు ఆఫీస్ నుంచి వచ్చాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు సరే పండు అని కనక మహాలక్ష్మి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది ఇక అమ్మవారికి పూజ చేసి అమ్మవారి దగ్గర అక్షంతలు తీసుకొని తన చీర కొంగులో కట్టుకుంటుంది ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది ఎలాగైనా సరే పూజ పూర్తయింది కాబట్టి విహారీ బాబుతో ఈ అక్షంతలు నా తలపై వేయించుకోవాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది ఇక కనక మహాలక్ష్మి కిచెన్లోకి వచ్చి విహారి కోసం అని చెప్పి కాఫీ తయారు చేస్తూ ఉంటుంది ఇక విహారీకి కాఫీ ఇచ్చి ఎలాగైనా సరే అక్షింతలు వేయించుకోవాలి అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు విహారీ కూడా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కనక మహాలక్ష్మితో నీ జీవితానికి తప్పకుండా ఏదో ఒక మంచి దారి చూపిస్తాను అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్